సముద్రాన్ని సముద్రాన్ని వీళ్ళు డ్రైనేజ్ మీద ఉపయోగించుకుంటున్నారు. ఊళ్ళో ఊళ్ళో అయితే ఒప్పుకోరు. అది ఎక్కడో గుజరాత్లో రాజస్థాన్లో పెట్టవలసిన ఫ్యాక్టరీస్ తరుము కొట్టేస్తే ఇక్కడికి వచ్చేసారు. అర్థమైందండి? దీనివల్ల నష్టపోయి
అది ఇల్లే ఇక్కడ మేము వేటే సార్.
ఏం చేస్తారు మీరు? వేట పెడతారు.
వచ్చాను నేను.
ఉమ్, ఉమ్,
ఇలాగ మొన్న వరద తుఫానుకి పిల్లల్ని పెద్దల్ని ముసలిళ్ళని అందరూ కాపలాగా పంపించి మరి హై స్కూల్ ఉంటా సార్.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మామూలుగా తుఫాన్ వస్తుంది అనుకున్నప్పుడు ఎక్కడికి వెళ్తారు మీరు?
ఎక్కడైనా సార్
ప్రభుత్వము పునరావాస కేంద్రాలు ఏమన్నా పెడుతుందా లేదా మీ మీ సొంతంగా ఏర్పాట్లు చేసుకోవాల్సిందేనా?
ఏం లేదు సార్. లేదు సార్, మేము సొంతంగానే అంటే తుఫాను వస్తా అంటేనే ఇల్లు ఇస్తాము, స్థలం ఇస్తాము సార్.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మొన్న తుఫాన్ ఇంత భారీగా వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు, ఓకే, అదృష్టవశాత్తు ఆ స్థాయిలో రాలేదు కదా.
రా
కానీ ముందస్తుగా ప్రభుత్వం మీకు ఇస్తే మీకు ఏర్పాటు చేసిన చర్యలు ఏంటి?
ఏమి లేదు సార్, ఏమి సార్.
మీకు స- కల్పించిన సౌకర్యాలు పు- ఏ- ఈ- ఇది పెట్టారు, దీన్ని దాటుకొని వస్తే
ఇది ఇది ఒకటే సార్, ఇది ఒకటే వస్తాం ఇంకా మేము చచ్చిపోయింది సార్.
దాటికొస్తే చర్యలు ఏమీ లేదు సార్.
ఇంకా ఏమి లేదు సార్,
ఉమ్. మీకు పునరావాస కేంద్రాలు కానీ దానికి ముందస్తు ఏర్పాట్లు కానీ దానికి సంబంధించిన టెంపరీ అట్లీస్ట్ సౌకర్యాలు కానీ ఇలాంటివి ఏం చేయలేదా?
అలాంటి సౌకర్యాలు ఏమీ చేయలేదు సార్.
ఏం చేయలేదు సార్.
ఏ- ఎంతమంది ఉంటారు మీరు ఇక్కడ?
అంటే మొత్తం పిల్లలు పెద్దలు కలిపి పన్నెండు వందలు మంది సార్ ఇక్కడ.
మ్మ్హ.
ఇదంతా ఇదంతా మాత్రం ఓటింగ్ మాత్రం మాత్రం ఇవి ఇవి ఓటింగ్ సార్.
ఉమ్.
ఇదంతా మొత్తం నైట్ అంతా నేను ఉన్నా సార్ కాపలా.
ఉమ్. ఉమ్.
మేమంటే వీధి కూడా పెద్ద మేము ఉన్నాం ఇక్కడ.
ఉమ్. ఉమ్.
మొత్తం మునిగిపోయి సార్, పిల్లల్ని పెద్దల్ని ముసలిని బయట పంపేశాం.
ఉమ్. అచ్చా అచ్చా, అందరూ అందరూ మత్స్యకారులు.
అందరూ పంపేశారు, అందరూ మంచిగా సార్
ఓకే ఓకే.
చుట్టుపక్కల ఉప్పాడ
ఇక్కడ.
ఉమ్.
ప్రాంతం అంతా మత్స్యకారులు సార్.
కానీ స్థలం ఇస్తున్నారు సార్,
ఉమ్.
తీర ప్రాంతం
ఉమ్.
ఏకి ఏది ఇవ్వలేదు.
ఉమ్.
ఎలాగమ్మో యాభై కేజీలు బియ్యం నూనె
స్థలాలు ఇచ్చి దాంట్లో
ఉమ్.
బంగాళదుంపలు అంటున్నారు కదా, ఇంకా ఏమి లేదు సార్.
పునరావాస హౌస్ కట్టుకోవడానికి కట్టిస్తారని
అడిగితే
ఉమ్.
అన్నారు తప్ప స్వామి చేయట్లేదు అని.
నాలుగో తారీఖు ఇస్తాము ఐదో తారీఖు ఇస్తా అంటున్నారు సార్. ఇదేంటి సార్?
ఉమ్. ఉమ్.
ఏదో సార్ నాలుగో తారీఖు ఐదో తారీఖు ఏంటి సార్ మత్స్యకారులకి వచ్చి ఏది ఇవ్వాలి కదా సార్ గమ్ముని.
ఉమ్. ఉమ్.
నాలుగో తారీఖు అంటున్నారు, మూడో తారీఖు అంటున్నారు, కోట కోట్ల కాడికి వెళ్ళమంటున్నారు. ఏంటి సార్ ఇప్పుడు తుఫాన్ చేసి మత్స్యకారులకి ఏం జరగమంటే మేము చూస్తాం కదా.
ఉమ్. ఉమ్.
మూడేళ్ళ రూపాయలు అంటున్నారు, ఆ మూడేళ్ళు కూడా లేదు సార్.
ఉమ్.
అంటే
ఇంక వేరే ఫెసిలిటీస్ కూడా ఏముండదు
ఏం
ఏమి లేదు సార్
మీకు?
లేదు సార్.
అసలు. ఇలా తీసుకెళ్ళారు సార్, పిల్లలకి పెద్దలకి భోజనం పెట్టారు.
ఉమ్. ఉమ్.
ఇంకా మేము సత్త ఇక్కడ సద్దామని ఇంకా ఏం పట్టించుకుంటలేదని ఇంకా ఆ ఊపిలో వచ్చేసాం సార్ ఇక్కడికి.
ఉమ్. ఉమ్.
ఇంకా
గతంలో మీకు బాగా ఇబ్బంది అయిన సంఘటన ఎప్పుడు జరిగింది రీసెంట్గా?
జరిగింది సార్, జరిగింది సార్ అసలు.
రీసెంట్గా అంటే ఎప్పుడు? ఉమ్.
అయినా సరే ఇదంతా మునిగిపోయినా సరే ఇదంతా మునిగిపోయినా కదా సార్ మా
రీసెంట్గా అంటే సార్ సముద్ర పక్కన ఉన్నాం కదా సార్, సముద్రం ఎప్పుడు ముందుకు వచ్చినా డైలీ డ్యామేజ్ సార్.
ఉమ్. ఇప్పుడు ఈ ఈ రాక్ వాల్ ఇది ఏస్ట్- ఏర్పాటు చేసిన తర్వాత దీన్ని దాటుకొని ఎప్పుడైనా వచ్చి ఇబ్బంది పడ్డారా?
ఆ కెరటం వచ్చి ఇదంతా నిండిపోయింది సార్.
వచ్చింది సార్.
మొన్న వచ్చింది సార్. మొన్న ఇప్పుడు డైలీ అయితే మన నీరు
ఇంకోటి లోపల
లేదు
ఉమ్.
పొదును మీద అయితే నీరు ఎక్కుతుంది
సార్,
ఆ లోపల ఇల్లు కూడా పడిపోయినాయి లోపల.
సార్.
ఇంత మనం వచ్చాం ఆ లోపల ఒకసారి వెళ్దాం.
ఉమ్. ఉమ్.
లేదు సార్.
వెళ్దాం, అక్కడికి వెళ్దాం,
ఇది ఇది
ఉమ్.
అక్కడికి వెళ్దాం, నెక్స్ట్ అక్కడికి వెళ్దాం.
కానిగానే ఇప్పుడు కానిగానే వస్తే ఊరిపోను సార్.
ఉమ్.
ఇది ఇదే కాసింది సార్.
ఉమ్.
ఇది ఇది కాలేకపోతే ఊరిపోను.
ఓకే ఓకే. ఉమ్, బట్ దీనికి కూడా నెట్ లాంటిది ఏమి ఇదేమి లేకుండా మామూలుగా రాళ్ళు పేర్చినట్టు పేర్చారు కదా,
మామూలుగా అలా వేసి వదిలేసారు సార్,
అలా వేసిన సార్
మరి వల్ల వచ్చినప్పుడు కొట్టుకోపోతుంది, లేదంటే మీ ఇటు రోడ్ రోడ్డు
చెదిరేసి వదిలేసారు సార్. ఇటు వచ్చేస్తుంది సార్,
ఇటు
మీదకి వచ్చి పడేది
ఇదంతా డ్యామేజ్ అయిపోతుంది సార్,
వస్తుంది వస్తుంది సార్. ఇప్పుడు రాయలు
కొట్టేస్తుంది కదా.
కొట్టేస్తుంది సార్.
ఆ,
రాయలు వేసి.
వచ్చింది సార్ రాయలు వేసిన.
ఇదేం పర్మనెంట్ సొల్యూషన్ కాదు కదా. చేసేది ఎలాగో చేస్తున్నప్పుడు ఇదేం ఫ్రీగా చేయరు కదా. గవర్నమెంట్ దాని మీద ఫండ్స్ పెడుతున్నారు కదా, పెట్టినప్పుడు దాన్ని ఏదో పర్మనెంట్ దీంట్లో మీ మీరు ఇలాంటి సజెషన్ ఏం చేయలేదా?
లేదు సార్, ఏదో మా తాతల పూర్వకాలం నుంచి కాపలా వాళ్ళు పుణ్యం చేసి కాపాడుతారు సార్.
ఇది వర్క్ చేసేటప్పుడు
ఉండవు సార్, ఒక కెర తీరితే ఉండవు. ఇది ఏసీలోనే
ఇప్పుడు ఇప్పుడే వేరే అన్న ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆల్మోస్ట్ ఇరవై సంవత్సరాల క్రితం ఒకటిన్నర కిలోమీటర్ దూరం ఉండేది సముద్రం అనేసి, మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. ఫ్యూచర్ లో మీ మీదకి రాదని గ్యారంటీ ఏమి?
నమ్మకం సార్, మాకు వచ్చేది
ఎప్పుడో ఒకప్పుడు పూర్వకాలంలో విల్లులు దీనికి కాదని చాలా దూరం ఉంది సార్, చాలా లాంగ్ డిస్టెన్స్ ఉంది. అలాంటి ఉన్న కొద్ది
సముద్రాన్ని మీరు కంట్రోల్ చేయలేరు కదా.
అబ్బాయి గంగం తెలుసు సార్.
మన ముఖ్యమంత్రి గారు ఏమైనా కంట్రోల్ చేస్తారేమో, ఆయనకి ఏమైనా అతీతమైన శక్తులు ఉన్నాయంటే వాళ్ళ మీడియా అంతా రాసుకుంటుంటారు. అట్లా ఏమన్నా ఆయన సముద్రాన్ని అలా వెనక్కి దోసి మిమ్మల్ని అందరినీ కాపాడే ప్రయత్నం ఏమన్నా చేస్తారేమో.
ఇది రాళ్ళు వెళ్ళకండి సార్. ఏ సార్, మామూలుగానే ఇద్దరు వచ్చారు సార్ ఇక్కడికి. వర్మ గారు మన శ్రీనివాస ఇద్దరు వచ్చారు సార్. జనసేన ఎంపీ ఉంటున్నారు కదా, ఇన్ఛార్జి ఇన్ఛార్జి ఆ మాత్రం మొక్కల చీపులే సార్ అతను. మొక్కల చీపులే సార్. ఎలాగా అతని మీద మేము కోపం పడితే అప్పుడైనా సరే దిగి వచ్చి మాట్లాడాడు అంతే. అతను మంచి పని చేశాడు కానీ కొంచెం
మీరు అసలు మామూలుగా ఇక్కడ ఆ, మీరేం చదువుకున్నారు?
నేను ఐదో క్లాస్ సార్, ఎప్పుడో చదివాను.
ఉమ్, ఫ- చిన్నప్పటి నుండి వేట చదువుకారు.
చిన్నప్పటి నుంచి
ఉమ్. ఇక్కడ పిల్లలకంతా చదువుకోవడానికి స్కూల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, ఫెసిలిటీస్ ఉన్నాయా?
ఒకసారి తుఫాను వాటర్ కొట్టే ముందు వచ్చి మునిగిపోయింది సార్ మొత్తం అంతా.
సెల్ ఎలా సార్, సెల్ తెస్తే మొన్న
ఇప్పుడు మీ నెక్స్ట్ జనరేషన్ ని వేటగా మీరు ఎంకరేజ్ చేస్తారా, చదువుకోవడానికి ఎంకరేజ్ చేస్తున్నారా?
ఎంకరేజ్ చేస్తున్నాం సార్.
ఏటలేదు సార్.
కానీ చదువుకోవడం కూడా నెక్స్ట్ మత్స్యకారుడికి చదివించి
ఏటలు లేక హైదరాబాద్ చాలా దూరం వెళ్ళిపోతున్నారు పనులేక, ఆడవాళ్ళు పాస్ పనులు చేసిన చేసిన ఏటలు లేక ఏదైతే ఫ్యాక్టరీ కట్టే కదా.
ఉమ్. మీరేం కోరుకుంటున్నారు అసలు? గవర్నమెంట్ మీకు ఏం సపోర్ట్ కావాలని కోరుకుంటున్నారు?
మేమంటూ ఒకటే అంటున్నాం సార్.
మత్స్యకారుల నుంచి అయితే గవర్నమెంట్ నుంచి ఒక భరోసా కావాలి సార్.
ఏం భరోసా కావాలి?
ఏం భరోసా కావాలంటే మత్స్యకారుడికి జీవనోపాధి ఏమైనా కాలం ఉంటుందో లేదో చెప్పలేం సార్. ఒక రోజు పది రూపాయలు రావచ్చు, ఒక రోజు వంద రూపాయలు రావచ్చు సార్. ఒక ట్రిప్ ఒక రోజు ఉంటుంది సార్.
మత్స్యకారుల నుంచి ఏది మా మత్స్యకారుల నుంచి ఏది తీసుకోవాలండి సార్.
అన్న ఉమ్.
ఏదో కదా ఇలాగ ఫ్యాక్టరీ అంటున్నారు సార్, ఫ్యాక్టరీ ఆ ఫ్యాక్టరీ వల్ల ఏట లేదంటున్నారు సార్.
ఎవరు పట్టించుకోవట్లేదు అసలు.
కొంచెం మాకు ఇప్పుడు బైరాబాద్ వలసలు వేస్తున్నారు కదా సార్, కోటా సీట్ కిందని. ఇలా వేస్తే కొంచెం మా పిల్లలు మేము కొంచెం శుభ్రంగా ఉంటామని అందరం అనుకుంటున్నాం సార్. అది ఒకటే సీఎం చెప్పాను సార్. అది కూడా పవన్ కళ్యాణ్ చెప్పాడు, ఇలాగ వంద రోజులు టైం ఉండి అన్నాడు. మరి అతను ఇస్తారా ఏంటని మా జనం అందరూ అలా కొలిచి అలా ఎదురు చూస్తున్నాం.
ఉమ్.
ఇప్పుడు అది ఆ మాట వింటారు సార్.
మెయిన్గా అరవిందపేట నుంచి మా పాటు పోయిందండి.
లేదు సార్, మా దానివల్ల సార్ ఎంత ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది సార్.
ఉమ్.
గూగుల్ కట్టలేదు సార్, ఏమీ లేక ఏదో చెప్తున్నాం. మా పెట్టీలు మామూలుగా వస్తువులు తాగిన తింటున్నారు సార్ అందరూ. వస్తువులు తగలబెట్టి తింటున్నారు అందరూ. లేదంటే చాలా ఇబ్బందిగా ఉంది సార్. నాలుగు నెలలు బట్టి ఏట కనపడితే మచ్చిగా ఎక్కడ పోతారు సార్?
ఉమ్.
ఈ చీ భీమని ఇమ్మంటాను.
మీరు వేటకెళ్ళినా చేపలు దొరికే పరిస్థితి లేకుండా వీళ్ళు ఫ్యాక్టరీలని వీటికి ఫార్మా కంపెనీలని ఇవి తీసుకొస్తున్నారు కదా.
సార్ చేప పది మనుషులు చనిపోయింది.
ఫార్మా కంపెనీలను తీసుకొని వచ్చి సముద్రాన్ని పొల్యూట్ చేసి దాని ద్వారా మిమ్మల్ని పూర్తిగా వేటకు దూరం చేసి మీ జీవితాలను మట్టి కొట్టే ప్రయత్నం చేస్తున్నప్పుడు మీరు అందరూ ఏకమెందుకు కాకూడదు? మీకు జరుగుతున్న అన్యాయాన్ని గట్టిగా మొత్తం అందరూ ఏకమై ఎందుకు ప్రశ్నించకూడదు?
అంతా జరిగిన నష్టం
మా మాట మా మాట చెప్తే
ఇప్పుడు మీరు ఇట్లా ఇట్లా చూస్తూ పోతుంటే మీ పిల్లల్ని కూడా వేటకు పంపించాకే మేము ఎంకరేజ్ చేస్తామంటున్నారు కదా.
స్పందిస్తే మాకు న్యాయం చేస్తారని చెప్పుకొస్తున్నారు సార్.
అసలు వేట ఉంటే కదా మీరు చేయడానికి.
మా ఏటలు ఇది తరతర మా ముత్తాత
లేదు సార్, అది
ఇప్పుడు రాబోయే రోజుల్లో రెండు మూడు రెండు మూడు కిలోమీటర్ల లోపు మ్యాక్సిమం మీరు వేట చేసేది ఎన్ని ఎంత లోపలికి వెళ్తారు?
తరతరాల నుంచి మా బతుకుతారండి.
లేదు సార్, ఇక్కడి నుంచి మా తూర్ల కంటే దగ్గరికి ఒక ఐదు కిలోమీటర్లు ఐదు వందల కిలోమీటర్
ఐదు కిలోమీటర్లు వెళ్తారు.
ఐదు వందలు
వెళ్తాం
సో ఇక్కడ ఇక్కడ ఫార్మా కంపెనీలు ఇంకోటి ఇంకోటి పొల్యూట్ అయ్యే కంపెనీలు తీసుకుని వచ్చి తీర ప్రాంతంలో పెట్టి ఈ నాలుగైదు కిలోమీటర్లు మీరు వేట చేసే ప్రాంతం అంతా పొల్యూట్ చేసేసి చేపలు దొరకినప్పుడు మీరు ఏం చేస్తారు?
చేసాం సార్, ట్రై చేసాం.
సో ఇప్పటికైనా మీరు మేలుకోవాలి కదా, మేలుకోవాలి కదా.
మేలుకో సార్, మేలుకోవాలి.
ఇప్పుడు రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి ఉంది.
అదే అంతే సార్.
శ్రీకాకుళం నుండి మొదలు పెడితే తడా వరకు ఇదే పరిస్థితి కొనసాగుతోంది. డొంకూరు దగ్గర నుండి ఇటు వేనాడు వరకు ఇదేదో ఉంది కదా. మీ ఇప్పటికైనా మీరు ఏకమవ్వాలి కదా.
అయితే సార్, అయితే సార్ సార్ ఇప్పుడు మేము ఎలా అంటే మేము ఎలా అంటే చదువు లేదు సార్, చదువులు లేక తెలివితేటలేక మేము ఎలా అయిపోయాం.
అవుతున్నామండి చాలా అన్ని ధర్నాలు గిర్నాలు అన్నీ చేస్తున్నాం. అదే అదే అది ఇది అని ఒక మాట చెప్పి పోతున్నాం కానీ పట్టించుకోలేదు, ఏది లేదు.
ఇప్పుడు మీ హక్కులను మీరు కాపాడుకోవడానికి, మీ వృత్తిని మీరు కాపాడుకోవడానికి దీంట్లో చదువు ఎందుకు, తెలివితేటలు ఎందుకు?
మా పిల్లలన్నా కొంచెం అంటే ఇప్పుడు మేమంటే ఎలా మేము ఎలా పడము కదా, మా పిల్లల్ని కొంచెం చదివించుకుందామని కొంచెం
ఇప్పటిక ఇప్పటికైనా గట్టిగా మీకు ప్రభుత్వం నుండి రావాల్సిన సౌకర్యాల గురించి కానీ, లేదంటే మీ హక్కుల గురించి కానీ, తీర తీర ప్రాంతం అంతా కూడా మత్స్యకారుల సంపద.
అంతే సార్.
తీర ప్రాంతంలో వచ్చే ప్రతి అణువు పైన మీకే అధికారం ఉంది.
మాకు
కానీ ఈరోజు ప్రభుత్వంలో ఎవ ఏ పార్టీ అధికారం లేకొచ్చినా దీన్ని దోపిడీ చేయాలనే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటికైనా మీరు మేల్కొని మీలో చైతన్యం వచ్చి అడ్డుకట్ట వేయకపోతే రాబోయే రోజుల్లో మీకు మత్స్యకారులు అంటే మీ వృత్తే కాదు, అసలు మీ జీవితాలు ఉనికే ప్రమాదం వస్తుంది. అది మీరు గుర్తించండి. మీరు ధైర్యంగా ఉండండి, మీరు తిరగబడండి, మీరు ప్రభుత్వంతో పోరాడండి. దానికి సంబంధ దానికి పూర్తి స్థాయిలో బీసీవై పార్టీ మీకు మద్దతుగా ఉంటుంది.
లేదు సార్, మళ్ళీ ఇప్పుడు కానీ నేను చేయకపోతే సార్ మళ్ళీ రోడ్డు ఎక్కుతాం సార్. మళ్ళీ కానీ ఇప్పుడు కానీ ఉంటా సార్, ఈయన ఎక్కింది వెళ్ళా సార్.
మీ మీరు గట్టిగా ఉండండి, ఎందుకంటే ఇది మీ జీవితాలకు సంబంధించిన అంశము.
లేదు సార్,
మీరు మీకు ఇచ్చే ప్రభుత్వాల పథకాలో లేదా ఉచిత పథకాల కోసమో కాదు, మీ వృత్తి కోసము, మీ జీవితాల కోసం, మీ జీవితాలు నిలబడాలి, మీ తరాలు బాగుండాలంటే మీరు ధైర్యంగా నిలబడండి, మీ హక్కుల కోసం పోరాటం చేయండి. బీసీవై పార్టీ మీకు మద్దతుగా ఉంటుంది.
ఉంటా సార్, మీ నాయకులు అంటే మాకు ధైర్యం సార్.
డెఫినెట్గా డెఫినెట్గా బీసీవై పార్టీ మీకు అండగా ఉంటుంది.
ఉంటా సార్, మీకు మీకంటే ధైర్యం
డెఫినెట్గా మీరు ధైర్యంగా ఉండండి, మీరు పోరాటం చేయండి. ఖచ్చితంగా మాకు లోకల్గా స్థానికంగా ఉన్న నాయకులందరూ మీకు టచ్లో ఉంటారు. మీరు నిలబడండి, ఫైట్ చేద్దాం
మీకంటే నాయకులు అంటే మాకు ధైర్యం బాబు. ఇంకా.
చేద్దాం. Thank you thank you thank you. అన్న రండి. వెళ్దాం.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
అంటే మన అండి మరి తుఫాన్లో మాకు ఇప్పుడు ఇంకా ఏం అందుబాటు అవ్వలేదండి.
అమ్మా.
మరి డబ్బులు వేస్తానన్నారు, వేయలేదండి. ఇంకా రేషన్ కార్డు రాలేదండి. మరి మాకు గొట్టు వేస్తున్నారు, గొట్టు వేయలేదండి. మరి మా పరిస్థితి ఇలా ఉందండి. మరి మొన్న అయితే తీసుకెళ్ళి హై స్కూల్లో పెట్టారండి మమ్మల్ని.
అమ్మా.
మరి వాళ్ళు వచ్చి బయటకు కొంచెం వచ్చేసేయండి. ఇలా ఉన్న పరిష్కారం. మరి మీరు ఏమైనా చేస్తే చేయండి. మరి బస్సులు గట్రా ఆగుతలేదండి. మరి ఇక్కడ మాకు ఊరికి సొసైటీ లేదండి మా ఊరికి.
ఉమ్. ఇప్పుడు మొన్న వచ్చే మొన్న మొన్న వచ్చిన తుఫాను వల్ల జరిగిన నష్టానికి ప్రభుత్వం ప్రభుత్వం వేసిన అంచనా సుమారు సుమారు ఐదు వేల రెండు వందల కోట్లు వేసుకున్నారమ్మా అంచనా.
నష్టానికి ఇదండి. ఇంకా పై రా-
అందులో అందులో మీకు జరిగిన నష్టం మీకు వస్తుందని నమ్మకం ఉందా?
ఇంకా ఏమి నమ్మకం ఇంకా రాలేదండి, వస్తాయని చెప్తున్నారండి. ఇంకా ఏం మాకు అందుబాటు అవ్వలేదండి. మరి ఇప్పుడు ఐదు రోజులు అవుతుందండి ఇలా వచ్చి. మరి మాకేం అందుబాటు అవ్వలేదండి.
అమ్మా.
మరి మా ఊరు కూడా సొసైటీ లేదని పేరు కూడా.
ఉమ్,
మరి
ఉమ్. మీరందరూ ఎట్లమ్మా ఏం చేస్తారు?
అందరూ కష్టపడి వాళ్ళు వ్యాపారం, చేపల వ్యాపారం చేసుకుని చేపల వ్యాపారం, రైలు కంపెనీ వాళ్ళు రైలు కంపెనీకి అండి.
అమ్మా. వేట లేనప్పుడు ఏం చేస్తారమ్మా?
సార్ ఒకటి సార్, ఒకప్పుడు ఒకప్పుడు భర్తలు భార్యలు పోషించేవారు సార్. ఇవాళ భర్తలు భార్యలు పోషిస్తున్నారు. రొయ్యల ఫ్యాక్టరీ లేకపోతే ఏం చెప్పాలి సార్, సూసైడ్ చేసుకోవాలి.
మాకు ఈ ఊరికి తిండి ఎట్లా లేదండి మరి.
భర్తకి ఇన్కమ్ లేదు, source of income because of chemical factories pollution.
వేట లేదు, వేటకెళ్ళే పరిస్థితి లేదు.
వెళ్ళినా సరే
చేపలు కూడా ఏం పడట్లేదండి. ఇక్కడ ఫ్యాక్టరీ కట్టడం వల్ల చాలా ఇబ్బంది పడిపోతున్నారు.
ఇప్పుడు అక్కడ ఫ్యాక్టరీలు కడుతున్నప్పుడు లేదంటే ఇసుక దోపిడీ చేస్తున్నప్పుడు మీరందరూ ఎదురు తిరగాలి కదమ్మా. ఇది మీ సంపద కదా.
తిరిగితే మన
తీర ప్రాంతంలో ఉండే ప్రతి అణువణువు, ప్రతి ఇసుక రేణువు మీ సంపద కదా, మీకే కదా హక్కు ఉంది. మరి ఎందుకు గమ్ముకుంటున్నారు? ఇది మీ సంపద కదా, మీ వృత్తి కదా. మీ వృత్తి మీదకి వస్తున్నారు, మీ జీవితాల మీదకి వస్తున్నారు. మిమ్మల్ని అడ్డం పెట్టుకొని ఈరోజు తీర ప్రాంతాన్ని అడ్డం పెట్టుకొని అధికారంలో ఉన్న వాళ్ళు వేల కోట్లు దోపిడీ చేస్తున్నారు. మీరు ఇప్పటికైనా మేలుకోకపోతే, ఇప్పటికైనా ఇక్కడ జరుగుతున్న అరాచకాలను అడ్డుకోకపోతే మీ జీవితాలు ఇక్కడ కనీసం ఇక్కడ జీవించే పరిస్థితి కూడా ఉండదు కదా. ఇప్పటికైనా మీరు ఇప్పటికైనా మీకు
చెప్పేసి వెళ్ళిపోయే వాళ్ళకి మాకు ఎవరు న్యాయం చేసే వాళ్ళు ఎవరు లేరండి. మీకులాగా అందరూ కూడా వచ్చి అమ్మ అలాగని అన్ని చెప్తున్నారండి.
అమ్మా.
న్యాయం చేస్తాం, అవి చేస్తాం.
న్యా- న్యాయం చేయాలంటే అధికారంలో ఉన్న వాళ్ళ పైన మీరు మీ- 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 మీరు మాట్లాడండి అమ్మా. మీ మీది హక్కు, మీకు ఆ హక్కు ఉంది.
మాకు ఎవరు
అధికారంలో మీరు ఎవరికైతే ఓట్లు వేశారో, ఎవరైతే ఓట్లు వేసి గెలిపించారో అమ్మా,
మనం ట్రై చేసామండి మొన్న.
ఉమ్. ఉమ్. ఇప్పటికైనా మీరందరూ ఏకమయ్యి ఈరోజు కేవలం ఇది సమస్య మీ ఒక్కరిదే కాదు, శ్రీకాకుళం నుండి ఇటు తడా వరకు రాష్ట్రంలో ఉన్న తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరిది ఇదే సమస్య. ఇదే పరిస్థితి కొనసాగితే ఇంకొక పది సంవత్సరాలు పోతే ఈ రాష్ట్రంలో మనం చరిత్రలు చెప్పుకుంటాం, ఒకప్పుడు పలానా వాళ్ళు ఉండేవాళ్ళు, ఒకప్పుడు పలానా వాళ్ళు ఉండేవాళ్ళు అన్నట్టు చెప్పుకుంటాం కదా. అదేవిధంగా ఒకప్పుడు ఈ రాష్ట్రంలో మత్స్యకారులు ఉండేవాళ్ళు అని చెప్పుకునే రోజులు వస్తాయి. ఆ రోజులు రాకుండా ఉండాలంటే ఇప్పటికైనా మీరు మీలో చైతన్యం రావాలి, ఐక్యత రావాలి, ఖచ్చితంగా తిరుగుబాటు చేయాలి. ఇది మీ సంపద. మీకు గవర్నమెంట్ ఏదో వాళ్ళ సొ- సొంత సొమ్ము ఇవ్వడమో లేదంటే వాళ్ళ సొంత డబ్బులు మీకోసం పథకాలు ఇవ్వడమో కాదు. తీర ప్రాంతం మొత్తం కూడా తీర ప్రాంతానికి సంబంధించి ప్రతి ఇసుక రేణువు పైన దానికి హక్కు మీకే ఉంది.
ఇక్కడ ఎవరికో కార్పొరేట్ కంపెనీలకో ఇంకొకరికో ఇసుక దోపిడీ చేసే వాళ్ళకో లేదంటే ఫార్మా కంపెనీలు పెట్టే వాళ్ళకో వీళ్ళెవ్వరికీ ఏ హక్కు లేదు. ఆ హక్కు మీకే ఉంది. మీరు గట్టిగా నిలబడండి, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. వస్తానమ్మా. ఇక్కడ విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గత నాలుగు రోజుల క్రితం వచ్చిన తుఫాను కారణంగా ఏర్పడిన నష్టాన్ని పరిశీలించడం కోసం ఈరోజు ఉప్పాడ తీర ప్రాంతానికి విచ్చేయడం జరిగింది. దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే, తమ వృత్తిని దైవంగా భావించి వేరే ఏ అవకాశాలున్నా కూడా వాటి మీదకి వెళ్లకుండా తన వృత్తినే నమ్ముకున్న మత్స్యకారుల పైన ప్రకృతి అనేక రకాలుగా ఇబ్బంది పెడుతోంది, ప్రభుత్వం కక్ష కడుతోంది, కార్పొరేట్ సంస్థలు కక్ష కడుతున్నారు. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు దాన్ని తట్టుకునే శక్తి మత్స్యకారులకు ఉంటుంది, దానికి అలవాటు పడ్డారు. కానీ దీన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వం ఈరోజు వ్యాపార కోణంలో అవినీతి చేసే కార్యక్రమం చేస్తోంది తప్ప మత్స్యకారులకు కానీ తీర ప్రాంతంలో ఉన్న ప్రజలకు శాశ్వతమైన పరిష్కారాన్ని అందించడంలో కానీ, అదేవిధంగా తుఫాను లాంటి పరిణామాలు ఏర్పడినప్పుడు దాని ద్వారా ఏదైతే ప్రభుత్వం లెక్కలు చెప్తోందో, జరిగిన నష్టాన్ని ఏ విధంగా అయితే ఎస్టిమేట్ చేస్తున్నారో ఈ నిధులలో కూడా మళ్ళీ తీవ్రంగా అవినీతి చేసే కార్యక్రమం చేస్తున్నారు. గతంలో బుడమేరు ప్రాజెక్టు ద్వారా నష్టం జరిగినప్పుడు సుమారు ఏడు వేల ఆరు వందల కోట్ల నష్టం జరిగిందని చెప్పి ఎస్టిమేషన్స్ చేశారు. సుమారు ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చారు. కానీ అందులో యాభై శాతం పైగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అవినీతి జరిగిందనేది బహిరంగంగా అనేక సందర్భాల్లో బయటపడిన అంశం. ఈరోజు నాలుగు రోజుల క్రితం ఏర్పడిన తుఫాను వల్ల సుమారు ఐదు వేల రెండు వందల కోట్లు నష్టం జరిగిందని రాష్ట్ర ప్రభుత్వం ఎస్టిమేషన్ చేసింది. అందులో వ్యవసాయ రంగంలో ఎంత నష్టపోయారు, అదేవిధంగా ఆక్వా రంగంలో కావచ్చు, ముఖ్యంగా మత్స్యకారులు కావచ్చు, అదేవిధంగా మిగిలిన అన్ని అంశాల్లో నష్టం చే అయిందని చెప్పి ప్రభుత్వం లెక్కలేస్తున్నప్పటికీ కూడా దాన్ని పరిహారం అందించడంలో, బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమవుతోంది. అదేవిధంగా తుఫాను సంభవించినప్పుడు తీర ప్రాంతంలో ఉన్న ప్రజలకు కానీ, ముఖ్యంగా మత్స్యకారులకు సంబంధించిన సమస్యలపైన శాశ్వతమైన పరిష్కారాన్ని అందించడానికి ఆ టెక్నాలజీ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఆ దిశగా ఏమాత్రం అడుగులు వేయకపోగా ఈ రాష్ట్రంలో సువిశాలమైన తీర ప్రాంతం సుమారు తొమ్మిది వందల అరవై కిలోమీటర్ల ఉన్న తీర ప్రాంతాన్ని ఏదో ఒక రకంగా కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పాలి, ఈ తీర ప్రాంతంలో ఉన్న బీచ్ శాండ్ పరంగా కావచ్చు, లేదంటే ఆక్వా కంపెనీలో, లేదంటే ఫార్మా కంపెనీలో అంటూ తీర ప్రాంతాన్ని పూర్తిగా కలుషితం చేసి ఇక్కడ మత్స్యకారుల కడుపులో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తోంది తప్ప వీళ్లకు సపోర్ట్ చేసే ప్రయత్నం జరగడం లేదు. దీని అంతటినీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తన విధానాలను మార్చుకొని ఏదైతే తీర ప్రాంతాన్ని కలుషితం చేస్తున్నారో, కాలుష్యాన్ని చేస్తున్నారో దాన్ని రూపుమాపి మత్స్యకారులకు మేలు చేసే కార్యక్రమం చేయాలి తప్ప ఈ విధంగా వ్యాపార ధోరణిలో ముందుకెళ్తూ మరోపక్క రాజకీయ ప్రకటనలు, అదేవిధంగా మొసలి కన్నీళ్లు కాల్చే ప్రకటనలు చేయడము చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ ప్రాంతానికి ఈ మధ్యకాలంలో ఒక నాయకుడు వచ్చి సముద్రంలో ఎక్కడైతే కాలుష్య నియంత్రణ జరుగుతుందో దాన్ని నేను సముద్రంలోకి వెళ్ళి నేను కనుక్కుంటానంటూ సినిమా డైలాగులు చెప్పే ప్రయత్నం చేశారు. నాకు తెలిసినంత వరకు సముద్రం మధ్యలోకి వెళ్ళి ఎక్కడ కాలుష్యం జరుగుతోందో అని తెలుసుకునే టెక్నాలజీ లేదు. ఆ కాలుష్యం జరగకుండా నియంత్రించే అవకాశము ప్రభుత్వంలో దగ్గర ఉన్నప్పటికీ కూడా, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఆ దిశగా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఏది ఏమైనా దీనికి శాశ్వత పరిష్కారాలు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా జరిగిన నష్టానికి ఏదైతే వీళ్ళు ఎస్టిమేషన్ చేస్తున్నారో ఆ బాధితులకు సరైన పద్ధతిలో అందించే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మత్స్యకారులకు సంబంధించిన సమస్యలపైన రాబోయే రోజుల్లో ఏదైతే కార్పొరేట్ కంపెనీలకు తీర ప్రాంతాన్ని కట్టబెట్టి మత్స్యకారులకు మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారో దీనిపైన బీసీవై పార్టీ రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బాధిత మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం అన్ని వసతులు ఏర్పాటు చేస్తుందని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే ఒకతప్పుడు ఉపన్యాసాలు ఇస్తుంది. స్థానికంగా గ్రౌండ్ స్థాయిలో చూసుకుంటే కనుక ఏ మత్స్యకారుడికి కూడా ఏం అందట్లేదని చెప్పేసి అయితే మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఈరోజు ప్రభుత్వం ఇచ్చే ప్రకటనలకు వాస్తవంగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు ఏమాత్రం సంబంధం లేదనే చెప్పాలి. అదృష్టవశాత్తు మొన్న వచ్చిన తుఫాను అనుకున్న తీవ్రత కంటే అసలు తక్కువగా స్థాయిలో భగవంతుడి దయ వల్ల వెనక్కి వెళ్ళింది కాబట్టి అంతో ఇంతో ఈరోజు ఈ ప్రజలు బై ఈ ఈ దుర్ఘటన నుండి, ఈ విపత్తు నుండి బయటపడే అవకాశం వచ్చింది. కానీ ప్రభుత్వం పరంగా అయితే మాత్రము బాధితులకు కానీ నష్టం చేకూర్చిన వాళ్ళకు కానీ ఆదుకునే పరిస్థితి అయితే లేదు. ఇది గతంలోనూ అదే జరిగింది, ఇప్పుడు అదే జరుగుతోంది. దీనికి కారణము విపత్తులు జరిగినప్పుడు స్థానికంగా నష్టపోతున్న రైతులకు కానీ మత్స్యకారులకు కానీ అదేవిధంగా ఏదైతే ప్రాపర్టీస్ నష్టపోతున్నారో వీటన్నిటికీ కూడా ఆదుకోవాలనే దానికంటే కూడా ఈ విపత్తులను అడ్డం పెట్టుకొని ఎంత అవినీతి చేయొచ్చు, ఎన్ని వేల కోట్లు దోపిడీ చేయొచ్చనే ఆలోచనతో ప్రభుత్వాలు వెళ్తున్నాయి కాబట్టి ఈరోజు ఇలాంటి పరిస్థితులు ఉంది. ఖచ్చితంగా దీని మీద కూడా రాబోయే రోజుల్లో బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది.
ప్రధా ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గాన్ని చూస్తే ఒక పక్కన సముద్రం తీరం, మరొక పక్కన ఏలేరు వరదలు ముంచేస్తున్నాయి. ఇప్పుడు వచ్చి కనీసం స్థానిక శాసనసభ్యులు ఎవరైతే పవన్ కళ్యాణ్ ఉన్నారో కనీసం ఇటు కూడా చూడకుండా కోడేరు ప్రాంతంలో పర్యటన చేస్తున్నారు. ఇక్కడ స్థానికులు రైతులు కానీ మత్స్యకారులు కానీ చాలా ఆందోళన చెందుతున్న పరిస్థితులు ఉన్నాయి సార్.
ఈరోజు అదే చాలా దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ కేవలం ప్రకటనలకు పరిమితమయ్యి బాధితులను అడ్డం పెట్టుకొని జరిగిన నష్టాన్ని అడ్డం పెట్టుకొని అవినీతి చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప నిజంగా బాధితులకు మత్స్యకారులకు మేలు చేయాలనే ఆలోచన లేదు. మత్స్యకారుల తరపున రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది. ఏదైతే వీళ్ళు తీర ప్రాంతాన్ని కార్పొరేట్లకు అప్పచెప్పి వేల కోట్ల రూపాయలు దీని ద్వారా దోపిడీ చేయాలి, చీకటి ఒప్పందాల ద్వారా వీళ్ళు అవినీతి పాల్పడాలని చూస్తున్నారు, దీన్ని అడ్డుకునే ప్రయత్నం మాత్రం బీసీవై పార్టీ చేస్తుంది.
ఫ్యూచర్లో ఏమైనా బీసీవై పార్టీ ఇలాంటి దాంట్లో ఏమైనా ఎండగట్టే పరిస్థితి ఏమైనా ఉందా?
డెఫినెట్గా దీని మీద ఇప్పటికే పోరాటం చేస్తున్నాము. గతంలో మీరు చూసినట్టయితే కరేడు ప్రాంతం కావచ్చు, అదేవిధంగా రాజయ్యపేట మత్స్యకారులకు జరిగిన అన్యాయం కావచ్చు, అదేవిధంగా ఈరోజు తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులకు కావచ్చు, అక్కడ నివసిస్తున్న వాళ్ళకు కావచ్చు, ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు కావచ్చు, ప్రభుత్వం వీటిని అడ్డం పెట్టుకొని ఏ విధంగా దీని మీద అవినీతి చేస్తూ దీని మీద కుట్రలు చేస్తుందో వీటన్నింటి మీద కూడా పోరాటం చేయడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది. Thank you అన్న. ఇక్కడ ఇంకొంచెం అక్కడ డ్యామేజ్ అయిన ఇల్లును చూసుకొని అక్కడి నుండి నేరుగా కాకినాడలో ఒక ఫ్యూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది, అక్కడి నుండి రాజమండ్రి. చేయాలి.